నమస్తే, yinews నేటి ముఖ్యాంశాలు. Suryapet జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం గట్టికల్ గ్రామంలో సంచలన నిర్ణయం. గ్రామం మొత్తం ఏకతాటిపై వచ్చి మద్యపాన నిషేధం. వీధికి ఒక బెల్ట్ షాపు, మద్యానికి బానిసై కుటుంబాలు ఛిద్రం అవుతున్న ఈ రోజుల్లో ఈ గ్రామ యువకులు, పెద్దలు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అభినందనీయం. ఆత్మకూరు ఎస్ఐ సైదుల్ గౌడ్.
ఏ నిర్ణయం తీసుకోవాలనేది మళ్ళీ అందరం కూర్చొని మాట్లాడుకుందాం. మనకు మన ఊరోళ్ళు మనమే కాబట్టి మనకు వివాదాలు అవసరం లేదు. విభేదాలు వివాదాలకు మనం బోర్ అవసరం లేదు. ఒకటి రెండు సార్లు చెప్తాం, తర్వాత చట్టపరంగా వాళ్ళకు ఏ చర్య తీసుకోవాలో తర్వాత వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే అది బెల్ట్ షాప్ అనేది, మద్యం అమ్మకాలు అనేది చట్టవిరుద్ధమైన పని. ఏదో పోతుంది, వాళ్ళ గవర్నమెంట్ ఆదాయం వస్తున్న ఉద్దేశంతో చూసి చూడనట్టుంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి కూడా ఎన్నికల ముందే ఇచ్చాడు, నేను అధికారంలోకి వస్తే బెల్ట్ షాప్ పూర్తిగా రద్దు చేస్తామన్నారు. కాకపోతే అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న రాజకీయ ఒత్తిడి వల్ల కొంత జాప్యం జరుగుతుంది. త్వరలో జరుగుతుంది అనుకున్న జరుగుతుంది. ఎందుకంటే ఒకటొకటిగా ప్రతిపక్షాలు కూడా సీరియస్ చేస్తున్నాయి. ఆ సీరియస్నెస్ ఎప్పుడో అవుతుంది, ఆటోమేటిక్గా బంద్ చేస్తారు బెల్ట్ షాప్. బెల్ట్స్ దగ్గర పోయి తాగాల్సింది తప్పితే బెల్ట్ షాప్ బంద్ చేస్తారు. అది జరిగే లోపు ఎంత నష్టం జరుగుతుందో అనే ఉద్దేశం మీద మనం గ్రామంలో కార్యక్రమం చేపట్టినాం. ఆ కార్యక్రమాన్ని ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఇంత సీరియస్గా స్పందిస్తారని నేను అనుకోలేదు. సరే, స్పందించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గ్రామ ప్రజలు, గ్రామ యూత్ అందరూ ముందుగా పోస్ట్ పెట్టి తర్వాత అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ఇది మంచిగానే ఉంది. ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్ సక్సెస్ కాకుండా కొంతమంది చూస్తున్నారు. ఇంకొంతమందిలో ఏ ఎవరే తాగేది, అందరు తాగేటోళ్ళు ఉంటారు, ఎవరు సంసారి ఎవరు పత్తిత్తు అని మాట్లాడుతున్నారు. పత్తి
లేకపోతే రాయి రాయి మీద వెళ్ళిపోతారు. కానీ మద్యం మీద ఆరోగ్యానికి హానికరం అని తెలిసినప్పుడు కూడా తాగుతారు. దానికి కారణం ఏంటంటే ఒక వ్యసనం అయిపోయింది. దాన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నిషేధ కార్యక్రమాలు గతంలో ఎన్నో జరిగాయి. కొన్ని రోజులు బంద్ అయింది, మళ్ళీ కొనసాగుతుంది. దీన్ని సంపూర్ణంగా బంద్ చేయాలి. బంద్ చేయాలంటే అందరి సహకారం ఉండాలి. దీనికి ఎవరు నాయకుడు, లీడరు ఎవరు వచ్చి, అధికారులు వచ్చి మిమ్మల్ని బంద్ చేస్తారు, బంద్ చేయాలని బలవంతం చేయరు. పక్కనే ఉన్న ఇస్తాలపురంలో 9 సంవత్సరాలు అయింది మద్యపాన నిషేధం. ఎవరు అమ్మినా 30,000 రూపాయలు జరిమానా, ఎవరు తాగినా 30,000, ఎవరైనా కొనుక్కొచ్చుకొని చుట్టాలకు ఇచ్చినా 30,000 రూపాయలు జరిమానా.